శుభ సాయంత్రం. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. బయట చెట్లలో కాకులు అరుస్తూ ఉన్నాయి. పక్షులు రైతు బాంధవులు. అంతేకాదు, పక్షి ప్రేమికుడు సలీం అలీ పక్షుల గురించినటువంటి అనేక పరిశోధనలు చేసి వాటి జీవన శైలి గురించి మనకు చాలా విషయాలు మనకే కాదు ప్రపంచానికే వెల్లడించినటువంటి మొట్టమొదటి పక్షి ప్రేమికుడు మన సలీం అలీ, మన భారతీయుడు కావడం ఎంతో గర్వకారణం. ఇక ఆధునిక ప్రపంచం విపరీతమైన సెల్ టవర్లు పెరిగిపోయి పెద్ద పెద్ద విద్యుత్ తీగల లైన్లు వచ్చిన తరువాత పశుపక్షాదుల యొక్క జీవితం ముందుకు వెళితే నుయ్యి, వెనక్కి వస్తే గొయ్యి అన్న చందాన తయారవుతూ ఉంది. ఈ రేడియేషన్ అనేది పట్టణాలలోనే కాదు, గ్రామాలలో, పల్లెల్లో కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంది. రేడియేషన్ ప్రభావంతో చిన్న చిన్న పిట్టలు పిట్టల్లా రాలిపోతాయంటారే, పిట్టలు పిట్టల్లా రాలిపోయే పరిస్థితి వచ్చింది. సాంకేతిక పరిజ్ఞానం అనేది అవసరమే. ఏదైనా విపరీతమైతేనే ప్రమాదకరం. Too much is very bad అంటారు కదా, అలా టెక్నాలజీ అనేది ఈరోజు ప్రపంచమంతటా వ్యాప్తి చెందుతూ ఉంది. సామాన్యుడు కూడా టెక్నాలజీ ఉపయోగించేటువంటి పరిస్థితులు వచ్చాయి. ఈ మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు, ఇంటర్నెట్ వచ్చిన తరువాత వ్యాపారం కూడా ఇంటి నుండే వాట్సాప్ ఉపయోగిస్తూ ఎంతోమంది ఈ సాంకేతిక విద్యను, టెక్నాలజీని సద్వినియోగపరుచుకొని బాగా అభివృద్ధి చెందుతున్నారు. ఇంటర్నెట్ సెంటర్లు వెలిసాయి.
ఈ స్మార్ట్ ఫోన్లను ఉపయోగించేటువంటి వాళ్ళు పెరిగిపోయారు. ఏమాత్రం ఇంగ్లీష్ పరిజ్ఞానము లేకున్నా టెక్నాలజీని సులభంగా అందిపుచ్చుకునేటువంటి తెలివితేటలు నేటి యువతకు అంది వచ్చింది. కాబట్టి ఒకవైపు ప్రమాదకరమే, ఒకవైపు ఉపయోగకరమే. ఎందుకంటే రెండు వైపులా పదును కలిగినటువంటి కత్తి లాంటిది సాంకేతిక విద్య. నేరగాళ్ళు ఉపయోగిస్తున్నారు, పోలీసులు ఉపయోగిస్తున్నారు. ఈ మధ్య ఈ ఇంటర్నెట్ ద్వారా, సాంకేతిక విద్య ద్వారా సులభంగా డబ్బు సంపాదించేటువంటి సైబర్ సెంటర్లు ఏర్పడ్డాయి. ఇవి అమాయకులను మభ్యపెట్టి మీకు డబ్బు వచ్చింది, మీరు ఇంత కడితే మీ డబ్బులు మీరు చెక్కు రూపకంగా తీసుకోవచ్చు అనేటువంటి ఆశలు. ఒక చేపను పట్టాలంటే గాలానికి వానపాము వేసి పట్టాలి కదా, అలా చేస్తున్నారు. ఎంతమంది ఎన్ని విధాలుగా పోలీసు వాళ్ళు అందరికీ విజ్ఞప్తులు చేస్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరికి మీ అకౌంట్ నంబర్లు ఇవ్వకండి, మీ ఫోన్ నంబర్లు ఇవ్వకండి, జాగ్రత్తగా ఉండండి అని ఎన్ని చెప్పినా మనిషి ఆ గోరంత ఆశ అతన్ని మైమరపిస్తుంది, మాయ చేస్తుంది, డబ్బులు పోగొట్టుకునేలా చేస్తుంది. కాబట్టి ఈ సాంకేతిక విద్యను మనము తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఏం జరుగుతుంది, ఎందుకు నంబర్ అడుగుతున్నాడు, ఎందుకు వాట్సాప్ అడుగుతున్నాడు తెలుసుకొని మసలుకో, లేదంటే మోసపోతావు సుమా. తస్మాత్ జాగ్రత్త. శుభం భూయాత్.